35,000 కూడా రిటర్న్ వచ్చేస్తాయి. వాళ్ళ అకౌంట్లో 50,000 పడితే 15,000 రూపాయలు రిటర్న్ వాళ్ళు తీసేసుకో.
పెట్టుకున్నారు సార్. మరి మేము మామూలుగా వచ్చింది సార్, గవర్నమెంట్ వాళ్ళు వచ్చిందే వచ్చింది సార్.
అది కాదండి, ఆల్రెడీ చెప్పాను సార్, నోటీసులు కూడా
దానికి కూడా వస్తుంది. వాళ్ళు ఏంటంటే కొంతమంది టిడ్కో ఇల్లే ఉన్నాయనుకుని వాళ్ళు అనుకుంటున్నారు, వెరిఫై చేయించుకోమని. అందులో ఉంటే డిసెంబర్కి అప్ చెప్తారు టిడ్కో ఇల్లు. ఒకవేళ లేని పరిస్థితుల్లో ఎక్కడైతే వచ్చిందో వాళ్ళని అక్కడ కట్టుకోమని. ఇంకా వస్తుంది గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా? ఓకేనా? హ్యాపీయేనా? మేము వచ్చామని చెప్తున్నారా? మీరు సంతృప్తిగా చెప్తున్నారా? ఓకేనా? పరిపాలన బాగుంది. ఓకే, thank you అమ్మా.
అంతా బాగానే చేస్తాం,
అంత బాగానే ఉందా? అన్నీ కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ప్రతి ఇంట్లో సమస్యలు ఉన్నట్టే ప్రభుత్వం అందరికీ ప్రతి ఒక్కరికి అన్నీ చేయలేదు, కానీ చేసేది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అనేది కావాలి.
బాగానే చేస్తాం.
ఉందా? ఓకే ఓకే, thank you. చిన్న చిన్న విషయాలు ఉంటాయి, కానీ ఇబ్బంది పడే అన్ని విషయాలు ఏమన్నా ఉన్నాయనేది మీరు బాగానే ఉందా? మీరు ఆర్పీ ఎవరున్నారు? వీళ్ళందరూ ఏంటంటే 35,000 గురించి సబ్జెక్ట్ కాదు, టిడ్కోలో ఎవరికి వచ్చినాయి కూడా అడగండి. టిడ్కోలో ఉందా లేదనేది ఆఫీస్లో మీరు ఫోన్ చేసి అడిగినా మీకు చెప్పేస్తారు. లేకపోతే వీళ్ళు ఇళ్ళగలిగిన వాళ్ళు ఉంటే వెళ్ళి చూసుకుంటారు. టిడ్కోలో ఉంటే డిసెంబర్ నాటికి అప్పు చెప్తారు. లేకపోతే వీళ్ళందరికీ ఎక్కడో చోటన అలాట్మెంట్ చేశారు. వీళ్ళకి దేంట్లో అలాట్మెంట్ అయిందో తెలీదు. మీరు వీళ్ళకి మీరు అవసరం అంటే ఆయన అవసరం లేదు. వీళ్ళు మీరు చెబితే వాళ్ళు వెరిఫై చేయించుకుంటారు. వాళ్ళు వెరిఫై చేయించుకుంటే మీరు ఆఫీస్ దగ్గర చెప్తారు. వెరిఫై చేయించుకుని ఎక్కడ స్థలం ఉంటే అక్కడ మీకు 2,30,000 ఇస్తారు, మీరు కట్టేసుకోండి. ఇప్పుడు వీళ్ళకి సంవత్సరం అయిపోయింది, వీళ్ళ స్థలం ఎక్కడుందో వీళ్ళకి తెలియదు. వీళ్ళు టిడ్కోలో అపార్ట్మెంట్ వస్తుందని అనుకుంటున్నారు. వీళ్ళు 50,000 కట్టేశారు కాబట్టి వీళ్ళు 50,000 వీళ్ళ అకౌంట్లో పడిపోతాయి. వీళ్ళు 2,30,000 పెట్టి కట్టుకోవడం. అది మీరు కనుక్కుని వీళ్ళకి మీరు నోట్ చేసుకుని మీరు మీటింగ్ వేసి గ్రూపుల సభ్యులు ఎక్కడైతే ఉన్నారో దాంట్లో చెప్పేస్తే అయిపోద్ది ఈజీగా. వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు ఇంటికి రాలేరు కదా. మీరు ఎక్కడ
నోట్ చేసుకుని నేను
ఉందా? అన్నీ వస్తున్నాయా? మొత్తం రేషను, గ్యాసు అన్నీ, పిల్లలకి తల్లికి వందనం పడిందా? అన్నీ పడినాయి. హ్యాపీనా? ఓకే, చెప్పండి సమస్య నాకు
మా ఆలోచన ఏం లేదండి, అంతా మీ పాలన అంతా బాగానే ఉంది.
అంత బాగానే ఉందా?
మాకు అమ్మ ఒడి అది అందింది, అందింది, తల్లికి వందనం అందింది.
స్వేచ్ఛగా చెప్పుకోండి. తల్లికి వందనం, ఇక అమ్మఒడి అనొద్దు, ఇక అందింది. రేషన్ కార్డు అన్నీ వస్తున్నాయి, గ్యాస్ డబ్బులు వస్తున్నాయి, అన్నీ.
ఇంకే సమస్య లేదు, అన్నీ బాగానే అన్నీ వస్తున్నాయి,
మీరేమి తిరక్కోకుండా సమస్యలు తీరుతున్నాయి. అది రోడ్లు డ్రైన్లు ఏదైనా.
తీరుతున్నాయి. ఏదైనా సమస్య ఉంటే మీ దగ్గరికి వచ్చి మీరు తీరుస్తారు కదా, ఇంక మాకేం ఒకటే సమస్య.
Okay, thank you. Ration card ఉందా? రేషన్ వస్తుందా?
మరి అది కొద్దిగా పిల్ల పేరు మీద రాయి మార్చండి సార్.
మార్చుదాంలే, ఏమవుదు, ఇబ్బంది ఏం లేదు.
ఏమ్మా అదే ఆప్కాస్ ఓపెన్ అయిన తర్వాత నేను చెప్పాను కదా, అందాక ఆ ఉద్యోగం కూడా పోద్దని ఆ ముసలాయనకి మళ్ళీ మీకు ఉండటానికి ఉండదని జనరేటర్ దగ్గర పెట్టాం.
మారుస్తారు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. అందరి ఇబ్బంది ఏం లేదు, ఎవరో ఒకరు చేస్తున్నారు కదా.
అవును సార్, వెళ్ళమన్నారు సారే, వెళ్ళమన్నారు.
అది వేరే వాళ్ళకి ఎవ్వరికి వెళ్దాం, మీ అమ్మాయికే వస్తుంది, ఎవ్వరికి వెళ్దాం, మీరేం భయపడిన అవసరం.
అయిందండి పెన్షను రావట్లా, పేరు వచ్చింది అన్నారు, ఆయనకు వచ్చేదండి.
ఆయనకు వచ్చేదా? నీ పేరు వచ్చింది కదా, ఇస్తారు.
పేరు వచ్చింది అన్నారు.
ఈ నెలలో ఏదో రోజు ఇస్తారు, వచ్చేస్తారు.
సరే అండి, నమస్తే.
అదేం ఇబ్బంది లేదు.
కాదు కాదు ఏమ్మా, మీ ఆయన గారికి వచ్చేదా పెన్షన్?
ఈయనేనండి రెడ్డి రంగ.
వచ్చేదంటే పేరు ఉందంట, 4 నెలలు పేరు ఉందంట లిస్టులో.
ఎన్నాళ్ళైంది చనిపోయింది? అయితే వచ్చేస్తుంది.
పేరు ఉంది మొన్న
అంటే పెన్షన్ మీ ఆయన గారికి వచ్చేదా? లేదు, కొత్తగా పెట్టాలి. మీరు కొత్త ఓపెన్ అయినప్పుడు పెడదురు. మీ ఆయన గారు చనిపోతే వెంటనే వచ్చేది. మీ ఆయన గారు పెన్షన్ ఉంటే వస్తుంది, లేదంటే మీరు పెట్టాలి. 2 నెలలు ఓపెన్ అవుద్ది, ఓపెన్ అయినప్పుడు పెడతారు. సార్ సర్టిఫికేట్ తీసుకున్నారా? డెత్ సర్టిఫికేట్ అన్ని పెట్టుకున్నారు.
అన్నీ రెడీ చేసి ఉంచండి, 2 నెలలు వస్తావు.
రేషన్ కార్డు ఉందా? రేషన్ తీసుకుంటున్నారా? గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా? ఓకే. ఏ పని అన్నా అవుతుందా? అది అది మీరందరూ ఆనందంగా ఉంటారని ఆ రోజు ఇంటింటికి ఇంటికి తిరిగాం. ఈ ప్రభుత్వాన్ని గెలిపిస్తే అందరూ సంతోషంగా ఉంటారన్నారని. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ అందరూ హ్యాపీగా ఈ రోజున అంత సమాజం బాగుంది, శుభ్రంగా ఉంది. ఓకేనా? ఓకేనా?
ఇల్లు మాట ఒకటి ఇప్పించండి, నాకు ఇల్లు లేదు.
పెట్టుకోవాలా కొత్తదే?
పెట్టుకున్న ఆయన
టిడ్కో
ఎవరిచ్చినా పని చేద్ది.
చూపించు.
చెక్ చేశాను, అయ్యింది.
మీకు చూపిస్తాను కాయ.
ఉందా?
డీడీలు వచ్చినాయి కానీ పట్టా రాలేదు ఇప్పుడు దాకా.
అవును, మీకు ఎందులో ఉంది? టిడ్కోలో ఉందా?
టిడ్కోలోనే ఉంది.
చూపించుకున్నారు మీరు ఇంటి దగ్గర? మా ఆఫీస్లో?
ఆఫీసులో కాదు, ఇక్కడ సచివాలయం చూపించాం.
ఏమన్నారు?
పట్టా ఉంది వస్తుంది అన్నారు మొన్న 5 సంవత్సరాల్లో కూడా రాలేదు. మళ్ళీ ఇప్పుడు చూపిస్తే ఆధార్ కార్డు చూపిస్తా అన్నారు మన తిరుపతి గారు.
చూపించు, ఉందో ఎక్కడుందో ఇప్పుడు నీకు.
చూపించారు, ఇచ్చాను ఆధార్.
ఇట్రా ఇట్రా.
మీకు 2 నిమిషాలు
ఇప్పుడు కాదండి, వాళ్ళకి ఇచ్చాను.
అలాగే నీ ఆధార్ కార్డు
అవసరం. ఇప్పుడు మీరు ఇస్తే, ఇప్పుడు ఇస్తే చెప్పేస్తారు.
ఫోన్లో తీసుకు ఇప్పుడే చెప్పేస్తాను
మీరు ఏంటి సైకిల్ కావాలా మీకు? తిప్పుకోగలరా? కావాలా? ట్రై ఇది తిప్పుకునే సైకిల్ నెంబర్ నోట్ చేసుకో.
ట్రైసైకిల్
సార్, తెచ్చండి.
ఇప్పుడు మీరు ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీకు ఫోన్ చేస్తారు. చేసిన రోజున ఆఫీస్కి రండి, మీకు ఇస్తారు, తీసుకుంటారు.
అలాగే.
తిప్పుకోగలరా? తిప్పలేరా? చెయ్యి తిరగదా?
అవును అవునండి అవునండి, తిప్పండి.
తిప్పలేరు చెయ్యి. అయితే గవర్నమెంట్ అవి వచ్చినప్పుడు ఇప్పిస్తాను. బ్యాటరీ సైకిల్ కొంచెం అవి వచ్చినప్పుడు ఇప్పిస్తాను.
అలాగే.
ఇప్పుడు మీరు తిప్పుకోగలిగితే ఇచ్చేసుకోవచ్చు.
అవును,
సర్టిఫికేట్ రాయించారా పెన్షన్కి?
రాయించండి.
రేషన్ కార్డు ఉందా?
అలాగే ఉందండి, వస్తుందండి.
వస్తుందా? గ్యాస్ వస్తుందా? గ్యాస్ తీసుకుంటున్నారా?
అలాగే తీసుకున్నాను సార్, అలాగే తీసుకున్నాను.
రైసు ఓకే. అప్పట్లోనా?
ఇక్కడ కాదండి, విజయవాడ హెచ్సిసిలో చూపించుకుంటున్నాను.
ఆరోగ్యశ్రీలో చూపించుకుంటున్నావా?
కాకపోతే నాకు ఎక్కువగా ఫిట్స్ ఎక్కువ వచ్చేస్తుంది.
మందులకి ఎట్లకి
నాకు బాగా ఫిట్స్ ఎక్కువ వచ్చేస్తుంది.
నెంబర్ రాయించు. మీకు ఫోన్ చేస్తారు, ఏదో ఒకటి చేస్తారు, ఆర్థిక సాయం చేస్తారు. మీ నెంబర్కి ఫోన్ చేసి ఇస్తారు. నెంబర్ మీ నెంబర్ ఇవ్వండి ఫస్ట్.
2 రోజుల క్రితం తీసుకెళ్ళమందండి, తీసుకెళ్తానని చెప్పాను.
మీ దగ్గర అవసరంలా, మేము ఫోన్ చేస్తాను, వద్దురు ఒకరోజు.
రాసుకో.
నెంబర్ నోట్ చేస్తాను.
నెంబర్ అని చెప్పు.
ఇబ్బందుల్లో ఉంటున్నాను.
ఏంటి మీకు పెన్షన్?
అప్పటి నుంచి మీ దగ్గరికి రావట్లేదు. ఆయనకేమో ఇప్పుడు 50 సంవత్సరాలు వచ్చింది, పెన్షన్ వచ్చేలా చెయ్యండి. విశ్వకర్మ లోన్ పెట్టుకున్నాం, ఏది రావట్లేదు అన్నయ్య. మేము చాలా ఇబ్బందులు ఉన్నాం.
ఇప్పుడు గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా?
మేము అద్దె ఇంట్లో ఉంటున్నాం, టిడ్కో లోన్ రాలేదు. కొన్ని ఏదన్నా ఇల్లు ఇచ్చినా మేము పర్లేదు నాకు.
అవును, ఏమైంది? కాదు, టిడ్కో ఇల్లు డిసెంబర్కి అప్ చెప్తారు, అందులో ఉందా? శాంక్షన్ దాంట్లో ఉందా? వేరే చోటనిచ్చారా?
అంటే అప్పుడు స్లిప్ సార్ మళ్ళీ ఇస్తాం ఇస్తామన్నారు, ఏం చూపించలేదు.
అవును, మరి వీళ్ళకి దేంట్లో ఉందో అందుకే అంటున్నా, వీళ్ళు మీరు ఆర్పీలు పెడితేనే కానీ తెలియదు.
అన్నయ్య కూడా చెప్పాను, ఒకసారి తీసుకొస్తానన్నాడు.
కాదమ్మా, ఇప్పుడు
మీరు ఇగో నువ్వు ఇప్పుడు నేను ఈ చోట చాలా చోట్ల వీళ్ళకి టిడ్కో వచ్చిందా?
నాకు ఏదన్నా లోన్ పెట్టుకున్నా రావట్లేదు అన్నయ్య.
మా
వీళ్ళకి టిడ్కో లేదన్న, వీళ్ళకి మామూలుదే ఉంది.
ఉంది.
డీడీ కట్టారు మీరు,
టిడ్కో నువ్వు కట్టావు కానీ నీకు టిడ్కో శాంక్షన్ అవ్వాలి, మామూలు డైరెక్ట్ ఇల్లు
అలాగే ఇచ్చిన పర్లేదు
పోనీ అది కట్టేసి ఇస్తారుగా, చూపించాలిగా మీరు.
అన్నా.
టైం ఉంది.
నాకు ఏమన్నా లోన్లన్నా ఇప్పించన్నయ్యా. నేను నా భర్త ఒక్కడే అయిపోయాడు.
ఏం చేస్తారు? ఏం చేయలేదా?
నాకు బ్రహ్మలో కార్పెంటర్ వరకు పనులు అవి సరిగా లేవు.
కార్పెంటర్ వర్క్ చేస్తారు, కార్పెంటర్ వర్క్ చేస్తారు.
నా చిన్నపిల్ల పోయాక అప్పులు అయిపోయాను, క్యాన్సర్తో.
బోన్ క్యాన్సర్ వచ్చి చాలా దెబ్బ అయిపోయింది.
డబ్బుకి వచ్చాను.
మన వెనకాల బాగా తిరిగేది అన్న.
ఏం చెప్పిన వీళ్ళందరికీ తెలుసు, లేకపోతే మీలోనే తిరిగేదన్నాను.
20 సంవత్సరాలు కూడా ఉండవండి మరదలు.
ఏం చెప్పుకోవాలన్నా నేను ఏం చెప్పుకోలేకపోతున్నాను అన్న.
నువ్వు చెప్పుకోవద్దేమి, నీకు చేస్తాను.
నేను అంత బాధలో ఉన్నానన్న.
నువ్వు ఏమవుతావు?
వాళ్ళ అమ్మాయి అండి,
రెండో అమ్మాయి.
పెద్ద పాప అండి, రెండో పాప 19వ సంవత్సరం డిగ్రీ ఫస్ట్లో వచ్చేది.
వీళ్ళ చెల్లి కాలం చేసింది.
అలాంటి పిల్ల అలాగ అయిపోయింది.
సరే సరే వద్దు, నేను చెప్తా. తిరుగుతా వార్డు అంతా 50 డివిజన్లో అందరింటికి తిరగాలంటే నాకు మళ్ళీ 4 సంవత్సరాలు పడుతుంది, మీకు పనులు చేయలేదు. ఓకే.